నమస్తే, 3T TV news కి స్వాగతం. తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డిని స్థాయికి మించి అసభ్య పదజాలంతో దూషించిన చెన్నూరు మాజీ ఎమ్మెల్యే బాల్క సుమన్ ను వెంటనే అరెస్ట్ చేయాలని బొంపల్లి గ్రామ కాంగ్రెస్ నేతలు డిమాండ్ చేశారు. బుధవారం దోమ మండల పరిధిలోని బొంపల్లి గ్రామంలో పరిగి మహబూబ్ నగర్ ప్రధాన రోడ్డుపై బాల్క సుమన్ దిష్టిబొమ్మను దహనం చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ 10 సంవత్సరాల బీఆర్ఎస్ హయాంలో అక్రమంగా సంపాదించిన సొమ్మును చూసుకుని సుమన్ ఇష్టం వచ్చినట్లు సీఎంపై అవాకులు చెవాకులు పేలుతున్నారని ఆరోపించారు. పదవి లేక బాల్క సుమన్ చిచ్చి పిచ్చి పట్టినట్టుగా సీఎంపై నీచమైన వ్యాఖ్యలు చేస్తున్నారన్నారు. ఇక త్వరలోనే ప్రజలు సుమన్ కి తగిన బుద్ధి చెప్పడం ఖాయమని అన్నారు.
మీ క్షమాపణ చెప్పి బహిరంగ ఏదో కేసీఆర్ కేటీఆర్ ముక్కలు తిని నీ చెంచాగిరి చేసి బానిసత్వం చేసి దళితులను నీవు ఏదో ఉసిగొల్పేటట్లు చేస్తున్నావు. నువ్వు దళితుడో కాదు, ఒక బానిసత్వం, నీ బానిస కుక్కవు, కేసీఆర్ కుక్కవు. ఇప్పుడైనా నీవు మారి వెంటనే రేవంత్ రెడ్డి గారికి క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేస్తున్నాం. లేని వెడల నేను యాడుంటే ఆడ ఈ కాంగ్రెస్ కార్యకర్తలు తరిమి తరిమి కొడతారని హెచ్చరిస్తున్నారు. ఇట్లాంటి ఘటనలు ఏ నాయకుడు మాట్లాడితే ఇదే గతి పునరావృతం అవుతుందని కోరుతున్నాం. అదేవిధంగా ఈయన మీద పలు సెక్షన్ల కింద ఈ కేసులు నమోదు చేసి వెంటనే ఏడున్న బాల్క సుమన్ అరెస్ట్ చేసేయాలని డిమాండ్ చేస్తున్నాం. లేదంటే పెద్ద పెద్ద
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
జై కాంగ్రెస్.